బలపరచమని చక్కగా నాయన మరి ఈ క్రమంలో మీరే ఉండి మేము పొందమని దాసులు మాట్లాడుతుండగా చక్కగా సమయం పాటించి అందరూ నీ నామాన్ని మహిమపరిచే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామం బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ సమయమందు సంతోషిస్తున్న వారు ఎవరో దేవునికి స్తోత్రం చెప్తారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి బ్రదరు రత్తయ్య గారు అలాగే సిస్టర్ సుజాత గారు మరి ఏర్పాటు చేసుకున్న ఈ యొక్క కృతజ్ఞత కూడిక విషయంలో వారు ఏం చేశారు అంటే బంధువుల్ని స్నేహితుల్ని కూడా పిలిపించుకున్నారు కోట్రేలి గారిలాగా. అంటే దేవుని మాటలు వినిపించటం మంచిదే అందరికీ, సమయానుకూలతను బట్టి ఎన్నో మార్లు అనేక మంది చేస్తూ ఉన్నారు. ఇది ఫస్ట్ టైం వీళ్ళు ఇలా అందరిని పిలుచుకొని చేసుకోవడం. అయితే ఒకటి గమనిద్దాం, ఇచ్చిన సమయానుకూలతను బట్టి మరి ఆ కుటుంబ పరంగా చెప్పాలంటే రెండు సర్వీసుల్లో కూడా ఇద్దరు ఎంతగానో ప్రయాసపడే తత్వం ఉంది. ఇద్దరిలో ఎవరు ఎక్కువ దేవునికి దగ్గరగా జీవించారు అనేది నేను చెప్పడం కంటే దేవుడే తీర్పు తీరుస్తాడు కదా అండి. నేను చెప్పాను అనుకోండి, ఇంటికి వెళ్ళాక వారు జరుగుద్ది. కాబట్టి అదేం వద్దు, కానీ దేవుడే మనకి తీర్పు తీర్చేవాడు. కాబట్టి జాగ్రత్తగా మన యొక్క మనస్సాక్షి అనేది ఎప్పటికప్పుడు వాక్యం ద్వారా శుద్ధి చేసుకోవాలి. ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి సంతోషాన్ని కోరుకుంటాడు, కానీ జరిగేది ఏంటి? దానికి ఆపోజిట్. అవునా? మనం ఏది కావాలనుకుంటామో దానికి ఆపోజిట్ జరుగుతుంది. ఎందుకంటే మన తలంపులు దేవుని తలంపులు వంటివి కావు. కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయము, కీర్తన గ్రంథం ఐదు మొదటి వచనం.
యెహోవా నా మాటలు చెవిన పెట్టుము.
యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించున్నాను.
నా మాటలు చెవిని పెట్టుము, నీ ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుము.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి యేసునాథ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ మాటలు, అమూల్యమైన మాటలు విన్నాం. మరి ఒకసారి నీ మాటల ద్వారా నీ బిడ్డనైనా నన్ను ఆదరించండి. ఈ కుటుంబానికి, ఇక్కడ వచ్చిన బిడ్డలకు కావలసిన మాటలు మీరు అందించి బలపరిచి సహాయం దయచేయమని, ఈ ప్రాంగణాన్ని మీ ఆధీనంలోకి తీసుకోండి. ఈ సంఘంపై మీ ముఖకాంతిని ప్రకాశింపచేయమని నా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.
నాకు ఈ అన్న గురించి విన్న సాక్ష్యం ఏంటంటే, ఉదయాన్నే లేచి దేవునికి ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థనా ధ్వని బయట ఉన్న వాళ్ళకు కూడా వినిపిస్తుందట. అంత బిగ్గరగా దేవునికి ఎందుకు ప్రార్థన చేస్తారంటే, తర్వాత తర్వాత తెలిసింది ఏంటంటే అనేకమైన శ్రమలు ఎప్పుడు ప్రే వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితంలో, కుటుంబ పరంగా అనేక శ్రమలు ఎదుర్కొన్నా కానీ ఒకటే నిరీక్షణ, శ్రద్ధగా వచ్చి వాక్యం వినడం. ఆ వాక్యమే వాళ్ళల్లో ఏం కలుగు చేస్తుంది చెప్పండి? కార్యసిద్ధి కలుగు చేస్తుంది. ఆ కార్యసిద్ధి కలుగు చేయటం వల్ల దాన్ని ఏం చేస్తాం తెలుసా? దేన్నైనా ఎదుర్కొని నిలబడగలిగిన శక్తి ఎవరిస్తారు?
మన దేవుడే ఇస్తాడు.
మనలో కార్యము చేసి మనకు శక్తినిచ్చి ఆ సమస్యని ఎదుర్కొనేలాగా నిలబడగలిగిన శక్తిని దేవుడు మనకిచ్చి మన ముందు ఉంచబడిన ఈ యొక్క ఆత్మీయయాత్రలో మనం సొమ్మసిల్లిపోతూ ఉంటాం, బలహీనలైపోతూ ఉంటాం. చాలాసార్లు ఏమైపోతూ ఉంటాం తెలుసా? కృంగిపోయే మనస్తత్వంలో ఉంటాం. అవునంటారా కాదా? ఒక్కొక్కసారి నిరాశ వచ్చేస్తుంది. ఏంటి నేను ఎంత ప్రేయర్ చేసుకుంటున్నా, ఎంత రెగ్యులర్గా అటెండ్ అవుతున్నా, నా ఆత్మీయతలో కూడా ఉపవాసంతో దేవునిని విశ్వాసంతో వెంటాడుతున్నా, కానీ నాకేం వెంటాడుతున్నాయి? ఆ కృప వెంబడి కృప రావాలి, ఆశీర్వాదం అంటే ఆశీర్వాదాలు రావాలి, కానీ నాకేమొస్తుంది? శ్రమ వెంబడి శ్రమ. కానీ నిజం చెప్పాలంటే శ్రమ వెంబడి శ్రమ వచ్చిన వాడే దేవునికి ఎట్లా జీవిస్తాడు తెలుసా?
భయభక్తులు కలిగి
దగ్గరగా జీవిస్తాడు. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడో తెలుసా? నిప్పు రవ్వలు, యోబు గారు చెప్పారు నాలుగో అధ్యాయంలో, నిప్పు రవ్వలు పైకి ఎగరునట్లుగా మనుషులు సుఖ సంతోషాల కోసం పుట్టలేదు, శ్రమని అనుభవించి నా బిడ్డలుగా భూమి మీద నిరూపించుకోవడానికే, తమ యొక్క నా యొక్క నా బిడ్డ అని నమ్ముకోవడానికే పుట్టి ఉన్నారు.
పైకి ఎగిరినాడు.
కానీ ఇది మనకి వినడానికైనా జీర్ణించుకోవటానికైనా చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. చాలా ఏం నమ్ముతాం తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళా నాకు ఈ పని అయిపోవాలి, దేవుని నమ్మా అడిగా నాకు ఈ కార్యం జరిగిపోవాలి అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటాడో తెలుసా? నువ్వు ఏది అడిగినా నీకు కార్యం జరగాలి అనుకున్నా, నీ జీవితంలో నేను చేయాలనుకున్నది నా ఇష్టం అన్నప్పుడు, నేను తలంచుకున్నప్పుడు, నేను నీకు ఏ సమయంలో నిన్ను హెచ్చించాలో ఆ సమయంలోనే నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. మరి సిస్టర్ విజయమ్మ చెప్తుంది, అమ్మా అన్న బాగా ప్రార్థన చేస్తాడమ్మా, ఉదయాన్నే లేచి ఆయన ప్రార్థనకి ఒక్కోసారి నేను లెగుస్తానంటది. అంత బిగ్గరగా ఎందుకు మొర్రపెట్టినా కానీ దేవుడు అంటున్నాడు. అదే ఇక్కడ మనకి దావీదు గారు అంటున్నారు కదా, నా దైవా నా రాజా నా ఆర్తధ్వని ఆలకించుము.
ఆలకించు.
నేను ఎవరిని ప్రార్థిస్తున్నానయ్యా?
నిన్నే ప్రార్థిస్తున్నాను.
నిన్నే ప్రార్థిస్తున్నాను. అంతేకాదు ఇక్కడ మీకు ఒకటి చూడండి, ఎనిమిదో వచనం,
యెహోవా నా కొరకు పొంచియున్న వారిని బట్టి
యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీతి అనుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు.
నీ నిత్యానుసారముగా స్పష్టముగా
అర్థమైందండి? ఎవరి అనుసారంగా మనం నడుచుకోవాలి? మనం అనుకుంటాం, అమ్మో మనుషుల ప్రకారమే నడుచుకోవాలి, మనుషుల కోరిక చప్పునే వాళ్ళ ఇష్టం నెరవేర్చాలి అనుకుంటాం. కానీ మనం ఏం చేయాలో తెలుసా? వాక్యం మనకి బోధిస్తున్నది ఏంటో తెలుసా? దేవుని యొక్క నీతిని అనుసరించే మనం నడుచుకోవాలి. దేవుని నీతే మనలో కార్యాన్ని చేస్తుంది. మనం అనేక సార్లు అనుకుంటాం, నేను ఏదైతే అనుకున్నానో నాదే రైట్. కానీ వీళ్ళు అనేక సార్లు అనేక ఇబ్బందులమైన సమస్యల్లో ప్రతిసారి ఊర్లు వెళ్తూ ఉంటే మేము మాకు ఒకసారి తెలిసేది కాదు, తర్వాత తర్వాత చెప్పారు. ఎందుకు ఏంటి అంటే తమ యొక్క మరి తల్లిదండ్రులు అత్తమామల విషయాల్లో ఇబ్బంది ఎదుర్కొంటున్నప్పుడు, అంటే అనారోగ్యపరమైన సమస్యలు వచ్చినప్పుడు కంపల్సరీ వచ్చి ప్రార్థన చేయించుకొని, అమ్మా ఇది విషయం, శిరీష గురించి ప్రార్థన చేయి, కొడుకు గురించి ప్రార్థన చేయి, అత్త గురించి చేయి, అమ్మ గురించి చేయి, ఎప్పుడు రిక్వెస్ట్ సెండ్ చేస్తూనే ఉంటది, ప్రార్థన చేస్తూనే ఉంటాం, కార్యాలు జరిగించారు, దేవునికి స్తోత్రం అని కూడా చెప్తూ ఉంటది. తర్వాత ఎప్పుడైతే సిస్టర్ వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్తారో తిరిగి ఆ కార్యం జరిగిన తర్వాత వచ్చి అమ్మ బాగానే ఉందమ్మా, జరిగింది, భయపడ్డాం, ఇలా అయ్యింది అని చెప్పడం. అంటే ప్రార్థన చేశారు మీ మీరు మా కోసం, తిరిగి మాకు కార్యం జరిగింది, మేము కూడా దేవుని మీద ధైర్యంతోనే నమ్మకంతోనే వెళ్ళాం. ఎక్కువగా నాతో కాంటాక్ట్లో ఆ యొక్క సమస్యల గురించి చెప్పేది ఏంటంటే సిస్టర్. కానీ ప్రార్థనా పరంగా ఎప్పుడు రాసుకుంటూ ముందొచ్చి పాట పాడాలి, ప్రార్థన చేయాలి, వాక్యం చూసుకోవాలి, వాక్యం చదవాలి అనుకునే వ్యక్తిత్వంలో బ్రదర్ ఉంటున్నా కానీ ఇద్దరు దేవుని విషయాల్లో ఎలా ముందుకు కొనసాగుతున్నారనేది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మనం నీతి అనుసారంగా నడుచుకున్నప్పుడే దేవుడు మన మనస్సాక్షిని బట్టి ఏం చేస్తారట, ఆశీర్వాదం ఇస్తారట. కీర్తన ఐదు ఐదు పద పదకొండవ వచనం,
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు,
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక.
నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
అర్థమైందండి? మీకు ఎన్ని సమస్యలున్నా నవ్వకుండా పళ్ళు గిలిచకుండా అలాగే ఉన్నారా ఎప్పుడన్నా? ఉంటే మీరు దేవునిలో ఉన్నట్టు కాదు. దేవుడు ఏం చెప్పాడు? మనకి ఏం నేర్పించారండి దేవుడు? చెప్తారా? ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును.
ఆనందించుడి.
ఆ మనకి ఆనందం కొత్త బట్టలు కట్టుకున్నప్పుడు రాకూడదు. ఆలోచించారా? ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అంటే వేరేగా తీసుకోకండి.
ఆలోచించారా? బంధుప్రీతి ఉండొచ్చు, కానీ దేవుని మీద ప్రీతి కంటే బంధుప్రీతి మిమ్మల్ని అణిచివేయకూడదు. మీ సమస్యల మీద ఉన్న ఆ ప్రీతి కంటే దేవుని మీద ప్రీతి తగ్గించుకోకూడదు. ఎప్పుడూ కూడా అన్నిటికంటే ముందు స్టెప్ ఉండాల్సింది ఎవరిదంటే దేవుని ప్రేమ, దేవుని ఆదరణ, దేవుడు మనకి కలుగు చేసే ఆ శక్తి. అవే మనల్ని ఏం చేస్తాయంటే ముందుకు నడిపిస్తూ ఉంటాయి. మనుషులు మనకి కనబడినా, మనకి సహాయం చేసినా వేరొక రోజున మనకి ఏలెత్తి ఆలోచించారండి.
చూస్తానే ఉంటాడు.
కానీ దేవుడు మాత్రం ఏమంటాడు తెలుసా? నా ప్రియబిడ్డ, నువ్వు భయపడకు, నిన్ను విడిచిపెట్టను, నీకు సహాయం చేస్తాను, నీ తోడుగా ఉంటాను. ఎందుకంటే ఇక్కడ చెప్తున్నారు కదా, వాళ్ళు నన్ను ప్రేమిస్తున్నారు, నన్ను ఆశ్రయిస్తున్నారు కాబట్టి వాళ్ళు సంతోషిస్తారు. అంతేకాదు నేను వాళ్ళని కాపాడుతాను, వాళ్ళకి నేను ఏమిస్తాను అంటున్నారు?
నిత్యము ఆనంద ధ్వని చేయుదురు.
నిత్యము ఆనందించే. ప్రభులో ఉంటే నిత్యము ఆనందమేనండి. అది ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా కూడా. ఎందుకంటే మనం మనుషులుగా ఈ భూలోకంలో ఉంటున్నప్పుడు శ్రమలు పడుతూనే ఉంటాం, ఇబ్బందులు కొలిమిలో ఉంటూనే ఉంటాం. కానీ వాటన్నిటి నుండి కూడా ఎవరు తప్పిస్తారో తెలుసా అండి?
మన దేవుడే తప్పిస్తాడు.
దేవుడు మన పక్కన ఉంటాడు, మనకి సహాయం చేస్తారు, ఆలోచన చెప్తారు, మనల్ని ముందుకి నడిపిస్తారు. అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము, అపోస్తుల కార్యం ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనం చూద్దామా?
పౌలు మహాసభ వారిని తేరి చూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గల దే- వాడనై దేవుని ఎదుట నడుచుకుంటుని అని చెప్పెను.
ఉమ్. చాలండి. పౌలు తన గురించి ఏం చెప్తున్నాడండి?
మంచి
నేను నేటి వరకు మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకోవాలి.
దేవుని ఎదుట
అంటే మనమందరము కూడా దేవుని ఎదుట ఎలాంటి సాక్ష్యం కలిగి జీవించాలి?
మంచి మనసు.
మంచి మనస్సాక్షి కలిగి జీవించాలి. మనకందరికి ఇష్టం మంచిగా బట్టలు వేసుకోవడం ఇష్టం, మనందరికి ఇష్టం ఇల్లు మంచిగా ఉంచుకోవడం ఇష్టం, మనందరికీ ఇంకా ఇష్టం ఏంటంటే వచ్చిన బంధువులకి మంచిగా తృప్తిగా పెట్టి వాళ్ళని సంతోషంగా పంపించడం ఇష్టం. కానీ దేవునికి ఏమి ఇష్టం? మనం మంచి మనస్సాక్షి గలవాడిగా ఉండటం దేవునికి ఇష్టం. ఆలోచించారండి. ఈ రోజుల్లో ఆ నమ్మకం అనేది లేక ఎన్నో కుటుంబాలు పతనమవుతున్నాయి, ఎన్నో ఇబ్బందులకరమైన పరిస్థితులు వస్తున్నాయి. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మంచి మనస్సాక్షి గలవాడు నాకు కావాలి. ఆ మంచి మనస్సాక్షి గలవాడు ఎలా ఆశీర్వదింపబడతాడో తెలుసా? మీరు అనుకుంటున్నారు బిల్డింగ్లు కట్టేస్తారు, డబ్బులు ధనం ధనం కుట్టలు కుట్టలు రాసులు పడిపోతాయి, అసలు వాళ్ళు పెద్ద పేరు పొందిన వాళ్ళు అయిపోతారు అనుకుంటున్నారా? కానే కాదండి. దేవుడు ఆశీర్వాదం ఎలా ఉంటుందో తెలుసా?
అర్థమైందండి? పెంట కుప్పల మీద నుండి దేవుడు మనల్ని ఆలోచించారండి. దేవుడు అంతగా మనకి మనల్ని పైకి లేవనెత్తగలిగిన దేవుడు. ఆలోచించండి, మనము దేవుని వైపు తిరిగి ఎప్పుడు ఆనుకొని జీవిస్తే దేవుడు మన వైపు తిరిగి ఆనందిస్తారు. దేవుని వైపు తిరగకుండా మనుషుల వైపు తిరిగి చెప్పి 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 పదే నీ మనస్సాక్షిని దెబ్బతీసే విధంగా మాట్లాడుకుంటే నీ అంతట నువ్వే పతనమవుతావు, మానసికంగా కృంగిపోతావు, ఆత్మీయంగా దూరం అవుతావు. అపవాది నిన్నంట చిక్కెవరా నా చేతికి అంటాడు. ఆలోచించారా? కాబట్టి ఎవరికి అవకాశం ఇవ్వద్దు? అపవాదికి అవకాశం ఇవ్వద్దు. మీరు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ఎలా ఉండాలంటే, ఎంత గాలివాన వచ్చినా బలమైన చెట్టు కదలక విరిగిపోకుండా ఎట్లా దృఢంగా ఉంటుందో, మీరు కూడా దేవుని ఆనుకున్నాం, మాకు ఏదియు రాదు, ఏదియు మమ్మల్ని అంటదని నమ్మకంతో మీరు ఏమై ఉండాలి తెలుసా? జీవించువారై ఉండాలి. అందుకనే కొర్నేలీకి అది లేదు, ఆ మనస్సాక్షి లేదు. ఆ మనస్సాక్షిని సంపాదించుకోవడానికి దేవుడు చూపించాడు, ఇదిగో అతని దగ్గరికి వెళ్ళు అని. కొర్నేలీకి వాక్యం వినిపించారు. అతనికే కాదు, తన బంధువులకి, స్నేహితులకి కూడా. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రికలో నుంచి మూడవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో
నిర్మలమైన మనస్సాక్షి గల
ఇక్కడ మనం ఏ విషయాలలో ఆసక్తి గలవారమైతే మనకి హాని చేసేవాడెవడు అంటూ మనకి చెప్తున్న పదమూడవ వచనం చూడండి.
మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని
మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడు ఎవడు? మనకి మంచి విషయం ఏమిటో చెప్తారా? మీరు క్రైస్తవ మనస్తత్వంతో చెప్పండి, శరీర సంబంధమైన మనస్తత్వంతో కాదు, ఆత్మ సంబంధమైన మనస్తత్వంతో. మనము మంచి విషయాల్లో ఆసక్తి అంటే ఏమిటి?
ప్రేమించాలి, దేవుని ప్రేమించాలి, అందరితో సమాధానం.
అర్థమైందండి? మనము దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుని సన్నిధిలో కూర్చొని నిత్యము ఆయన గురించి ఆనందిస్తూ, స్తుతిస్తూ, ప్రార్థన చేసుకుంటూ, వాక్యం నేర్చుకుంటూ, వాక్యం చెప్తూ, ఇదే మంచి విషయం. నీతి కలిగి బ్రతకటం, నమ్మకంగా దేవుణ్ణి అంటిపెట్టుకొని జీవితం, ఇలాంటి విషయాల్లో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడు ఎవడు? ఆలోచించారా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు ఎవడు? ఎవరు ఉండరు. ఎందుకంటే దేవుడు నా పక్షమునుండగా నాకు విరోధి. ఆలోచించారండి?
మన పక్షమునై ఉంటాడు. మనం ఆయన యొద్దకు రావాలి. ఇంకా ఇక్కడ చెప్తున్నా చూడు, మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమ పడినను, అందుకని మనం దేని నిమిత్తం శ్రమ పడాలి?
మీరు ఒక మీరు ధన్యులు. నీతి నిమిత్తం.
అబ్బా వీళ్ళు ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టుకోవడానికి ఉదయం నుంచి కదా, పాపం వాళ్ళ కొడుకుని పడుకొని ఇచ్చారో లేదో తరుముతూనే ఉండుంటారు. ఆ తరుముడే ప్రార్థనకు తరిమితే ఎంత బాగుండు ఏమన్నా కదా. కానీ అంటారు వయసు వచ్చిన వాళ్ళు కదండి, వాళ్ళే తెలుసుకోవాలి. నిజమే, మనకి తెలుసు కదా, యంగర్స్ మనకి తెలియంది ఏముంది, మంచేదో తెలుసు చెడేదో తెలుసు, కానీ మనం ఎటువైపు వెళ్తామో కూడా మనకే తెలుసు. ఆలోచించారండి. మంచి విషయం ఏంటంటే ఇంట్లో కూర్చొని చక్కగా సెల్ చూసుకోవడమో టీవీ చూసుకోవడమో కాదు, ఫ్రెండ్స్తో మాట్లాడుకోవటమో కాదు. మంచి విషయం ఏంటంటే దేవుని సన్నిధిలో కూర్చొని చక్కగా దేవుని మాటలు వింటాం. ఆ మాటే మనలో ఏం చేస్తుందో తెలుసా? చెడుని బయటికి తీసి మంచి లోపలికి వెళ్ళి, ఓహో నా బుద్ధి ఇలాంటిదా, నా బుద్ధిని నేను సరి చేసుకోవాలా, నేను ఎలా దేవునికి మంచి మనస్సాక్షి గలవాడిని అవుతాను అని ఒక ఆలోచన, ఒక క్వశ్చన్ అనేది మనలో రేకెత్తిస్తుంది. అదే ఆత్మ ప్రేరేపణ. మనం శ్రమ పడాలట. నీతి నిమిత్తంగా బ్రతకడానికి శ్రమ పడాలండి, చెడుగా ప్రవర్తించడానికి శ్రమ పడాల్సిన అవసరమే లేదు. వద్దనుకున్న మన కాళ్ళ దగ్గరికి చెడు వచ్చి పడుతుంది, కానీ మంచిని మనం ఏంటో తెలుసా, వెతికి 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 పట్టుకోవాలి. అది పట్టుకున్నవాడే వివేకవంతుడు అంటున్నాడు. అంటూ ఇక్కడ అంటున్నాడు చూడండి, మీరు ఇలా శ్రమ పడితే మీరు ధన్యులే, కానీ మీరు బెదిరింపులకు భయపడకుడి, కలవర పడకుడి. వీళ్ళకు వచ్చిన శ్రమల్లో ఇబ్బందుల్లో చాలా అనేకమైన బెదిరింపులు వింటారు, కలవరపడే మాటలు వింటారు. కానీ ఒకటే, దేవుని యందు నిరీక్షించండి, దేవుని ప్రేమలో కొనసాగండి, దేవుడే కార్యములు చేస్తాడు, భయపడకండి. మేము చెప్పే ఆదరణ మాటలు అవే వాళ్ళకి. అదే ధైర్యంతో వెళ్తారు, అదే ధైర్యంతో వస్తారు. ఇక్కడ అంటున్నాను, నిర్మలమైన మనస్సాక్షి గలవారే మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్ముని హేతువు కారణం అడిగే ప్రతి వారికి కూడా మీకున్న కలిగిన శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, బెదిరింపుల్లో, కలవరాల్లో అందరికీ కూడా దేంతో సమాధానం చెప్పాలో తెలుసండి?
మిమ్మును హేతువు హేతువు అడుగు సాత్వికము సాత్వికము
మంచి మనసుతోనూ దేవుని పట్ల కలిగిన భయంతో.
భయముతోను.
ఎందుకంటే నా నోటి నుంచి అర్ధాంతరంగా ఒక మాట వచ్చినా నేను ఎవరికి సమాధానం చెప్పాలా? ఆ భయం ఉండాలి. ఏ ఆడెవడంట, ఆడేంటి మనల్ని అడిగేది అనకూడదు. అది చిన్నవాడైనా పెద్దవాడైనా. ఎందుకంటే దేవుని ప్రేమ మనకి ఏం నేర్పుతుందో తెలుసా? అమర్యాదగా ప్రవర్తింపకూడదు.
ఆలోచించారంటే ఆ ప్రేమతో మనల్ని కారణం అడిగే ప్రతి వానికి కూడా మనము భయముతో నడుచుకొని మనం ఏం చేయాలి తెలుసా? మన హృదయములందు క్రీస్తును ప్రభువుగా ఏం చేసుకోవాలి తెలుసా?
సమాధానం
ప్రతిష్ఠించుకోవాలి. ఈ క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుకుంటే నేను ఏమవుతానో తెలుసా? నేను ఏం ధరించుకుంటానో తెలుసా?
దేవుని
ఇప్పుడు చూడండి, నాలుగవ అధ్యాయము ఒకటో వచనం.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక
క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక
మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి.
మీరును అట్టి మనసును ఏం చేసుకుంటారో తెలుసా?
ఆయుధముగా ధరించుకొను.
ఎప్పుడో తెలుసా మీరు ఆయుధంగా ధరించుకునేది శ్రమలన్నిటినీ? క్రీస్తు యొక్క హృదయాన్ని, క్రీస్తు ప్రేమని మీ హృదయంలో ప్రతిష్ఠించుకుంటే శ్రమలన్నిటిని ఎలా ధరించుకుంటారట?
ఆయుధముగా.
ఆలోచించారా? ఎందుకంటే దేవుడు ఖడ్గం అప్పచెప్తాడు. వాక్యం అనే ఖడ్గం ఉంది. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ దేవుడు నీ పక్షమున ఉంటాడు. నువ్వేం ధరించుకున్నావో తెలుసా? దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకున్నావు. కాబట్టి కలవరపడమాక, స్థిరత్వంతో ఉండు, ప్రభునందు హత్తుకొని ఉండు. విశ్వాసంలో మాత్రం ఏమాత్రం కూడా నువ్వు సొమ్మసిల్లొద్దు. నిన్ను అడిగే ప్రతివానికి కూడా దేవుని ప్రేమతోనే ఏం చెప్పాలి? సమాధానం. నేను మీకు ముందే చెప్పాను, మనం మంచి మనస్సాక్షి గలవాళ్ళమై ఉండాలి. మనము నీతితో దేవుడు మనకి ఏవేదైతే చెప్పాడో ఎదురించి పోరాడక మనము సాత్వికమైన మంచి మనసుతో దేవుని నీతితో బ్రతకాలి. మనం ఈ లోకంలో శ్రమలు అనుభవించాలి, శ్రమల్ని ఆయుధంగా ధరించుకోవాలి. లాస్ట్ ఒకటి చెప్పి నేను క్లోజ్ చేస్తున్నాను. చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం.
నిర్- నిర్భయమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుచున్నాడు. లోకమందు
లోకమందు మీకు సహోదరుల యందు మీకు ఇట్లాంటి శ్రమలే నెరవేరుచున్నవని ఎరగండి.
ఈ విధమైన శ్రమలు నెరవేర్చుచున్నవని
విశ్వాసమందు స్థిరులై వారిని.
ఎదురించుడి.
అర్థమైందండి? మన బుద్ధి ఎలాంటి బుద్ధి ఉండాలట? నిబ్బరమైన బుద్ధి, చెంచల బుద్ధితో ఉండొద్దు. ఇటు వీళ్ళు ఉన్నారని ఈ బుద్ధి, అటు వాళ్ళు ఉన్నారని ఆ బుద్ధితో కాదు. ఇది వాళ్ళకని కాదు, అందరికీ చెప్తున్న మాట. మంచి మనస్సాక్షి కలిగిన వాడు చెంచల బుద్ధితో ఉండడు, కాసేపు ఇటు కాసేపు అటు ఉండడు. నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉండాలి. ఎల్లప్పుడూ మన శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి మెలకువ కలిగిన ప్రార్థన వెతుకుతూ ఉండాలి. ఎందుకంటే మన విరోధి ఉన్నాడు, వాడే అపవాది. వాడు ఎప్పుడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగాలా అని చూసి మనకి శ్రమలు అనేది పెట్టి మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. కానీ లోకమందు ఇట్లాంటి శ్రమలు మనకి ఎదురైనప్పుడు మనం దేవుని మీద నమ్మకంతో స్థిరత్వంతో ముందుకి కొనసాగే వారిగా ఉండాలి. కళ్ళు మూసుకుంటారా? ప్రార్థన చేద్దాం. ఈ చిన్ని మాటలు దేవుడు మన వెనికిల్లో మరి ఫలింప చేయునుగాక.
కళ్ళు మూసుకోండి, అందరూ ఏకాగ్రతతో దేవుణ్ణి అడగండి. మన జీవితాల్లో ఎన్నో ఆపదలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురయ్యాయి. మరి ప్రార్థనా విషయాల్లో, వాక్య విషయాల్లో మరి బ్రదర్ ఒక్క వచనం కూడా పొల్లు పోకుండా ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ అదే విశ్వాసంతో స్థిర వరకు, అంతం వరకు స్థిరబుద్ధి కలిగి నడుచుకుంటే, విశ్వాసమందు స్థిరత్వం కలిగి జీవిస్తే మరి ఇద్దరు భార్యాభర్తలు కూడా ఆ కుటుంబాన్ని ఎంతగానో దేవుడు ఆశీర్వదించే విధంగా ఉండాలని వాళ్ళ తరపు నుంచి మనందరం కూడా దేవుణ్ణి అడుగుదాం. ఆపదలు నన్ను వెన్నాంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. నాతో పాటు మీరందరూ ఏకీభవించి పాడండి. ఆపదలు నన్ను వెన్నాంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడచినా, లోకమంతయు నన్ను విడచినా, నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే. మహాగణుడా, మహిమోన్నతుడా, నైనా బ్రదర్ రత్తయ్యనని, అలాగే నైనా సిస్టర్ సుజాత గారిని ఇద్దరు కలిసి కుటుంబ కూడికనైనా ఎప్పటి నుంచో ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్న అనేక ఆటంకాలు వచ్చి అడ్డుపడుతున్నా కానీ ప్రభు బిడ్డలు వాటన్నిటినీ తట్టుకోవటానికి నాయన ప్రభా క్రీస్తు శరీరమందు శ్రమపడిన కనుక మీరును అట్టి శరీరమును ఆయుధముగా ధరించుకొనుడి అనే మాటను నైనా వాళ్ళు ఆయుధంగా ధరించుకొని అనేకమైన వాటిని తట్టుకుంటూ సాత్వికంతో అందరికీ సమాధానం చెప్తూ కాయన ప్రభా వాళ్ళ యొక్క జీవితాల్లో విసుగు రాకుండా తన బిడ్డల విషయాల్లో, తన అత్తమామల విషయాల్లో, వాళ్ళ యొక్క ఆరోగ్య విషయాల్లో తండ్రి మేము మే-, నేర్చుకున్న మాట, మేము మంచి మనస్సాక్షిగా గలవారమై ఉండాలి, నీతిని వెంటాడాలి. తండ్రి ప్రభా మేము శ్రమ అనే ఆయుధాన్ని ధరించుకోవాలి. మేము ఎల్లప్పుడూ నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉండాలి, విశ్వాసమందు స్థిరముగా ఉండాలి. ఎందుకంటే అపవాదికి మేము చోటు ఇవ్వకూడదు. మేము మీ బిడ్డలము ప్రభు, మీ సాక్షులుగా ఇళ్ళలో జీవించాలని ఆ మాటల ద్వారా ఆ కుటుంబాన్ని మమ్మల్ని అందరినీ హెచ్చరించినందుకే మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ నీ రక్షణ రాకడ దినం వరకు అంతం వరకు సహనముతో కనిపెట్టుకుంటూ మా ముందు ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరుగు పెట్టే భాగ్యంలో మాకు సహాయంగా ఉండి, మాకు తోడుగా ఉండి నేను బలపరుస్తున్నందుకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ రోజు ఇంత మంచి మాటలు మాకు వినిపించినందుకే నైనా ఈ కొద్దిపాటి స్తుతి ఆరాధన నా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని పొందుకుని నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.